హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my YouTube channel VAMSI FARMS. Friends, ఈ వీడియోలో మీకు కనపడే పెట్టలు వచ్చేసండి కన్నెపెట్టలండి. ఇవి కొన్ని కన్నెపెట్టలు ఉన్నాయి, కొన్ని ఏమో ఒకసారి గుడ్లు పెట్టిన పెట్టలు కూడా ఉన్నాయండి. వీటి యొక్క కాస్ట్ వివరాల్లోకి వెళ్తే అండి, 5 లేదా 10 తీసుకుంటే ఒక్కొక్క దాని ధర వచ్చేసి కేవలం 2300 రూపాయలకే ఇవ్వడం జరుగుతుందండి. లేదు మాది 1 2 కావాలి అనుకుంటే, మీకు నచ్చిన పెట్ట కావాలనుకుంటే కేవలం 2500 రూపాయలు మాత్రమే అండి. మా ప్లేస్ వచ్చేసి ఖమ్మం అండి. ఖమ్మం దగ్గర బోనకల్లు. ట్రాన్స్పోర్ట్ విషయంలోకి వస్తే అండి, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే మనం ట్రైను లేదా బస్ ద్వారా మనం ట్రాన్స్పోర్ట్ ఒకటి చేస్తామండి. సో మీలో ఎవరికైనా ఈ పెట్టలు నచ్చి కావాలి అని అనుకుంటే నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుందండి, చూసి కాల్ చేయండి. మన ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే మనం ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తామండి. మీలో ఎవరైతే ఇంకా మా యూట్యూబ్ ఛానల్ని చూస్తున్నారో, ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ మా యూట్యూబ్ ఛానల్ అండి. ఇక నుంచి డైలీ మన వీడియోలు అనేవి అప్లోడ్ అవుతాయి. సో కావాల్సిన వాళ్ళు మాత్రమే నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూసి కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.